Hi yes Mahesh yo friends, OBC రిజర్వేషన్లకు సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా మీ మిత్రులు కూడా తెలియచేయండి. ఓబీసీ రిజర్వేషన్లకు ఆదాయ పరిమితి పెంపు నిర్ణయంపై కేంద్రం యోచనలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. ఈనాడులో వచ్చిన ఈ కథనాన్ని మనం చూద్దాం. ఓబీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఆదాయ పరిమితిని పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ప్రస్తుత వార్షిక ఆదాయం 8 లక్షలు ఉన్న వారికి ఇది వర్తిస్తుండగా దీన్ని 12 లక్షలకు పెంచే అవకాశం అయితే ఉంది. ఈ ప్రతిపాదన త్వరలోనే కేబినెట్ ముందుకు రానుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని మంత్రుల బృందం ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. కాగా వార్షిక ఆదాయం లెక్కింపు విధానంలోనూ కొన్ని మార్పులు చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఓకేనా? సో వార్షిక ఆదాయం అనేది మనకు పెంచుతారని చెప్పి అంటున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా వార్షిక ఆదాయం 8 లక్షలు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క ఓబీసీ రిజర్వేషన్ అనేది వర్తిస్తుందన్నమాట. దీన్ని 12 లక్షల వరకు కూడా పెంచేందుకు అవకాశం అయితే ఉన్నట్లుగా మనకు సమాచారం అయితే వస్తుంది. కాబట్టి తప్పకుండా మిత్రులకు ఈ యొక్క విషయాన్ని షేర్ అనేది చేయండి. ముఖ్యమైన అప్డేట్ వచ్చినట్టు మీకు తెలియజేసుకుంటాను. Thank you.